దేవునిపై ఆనుకోవడం అనగా దేవుని చిత్తానుసారమైనటువంటి ఆలోచనలు కలిగి నిత్యము దేవుని ధ్యానిస్తూ ఆయనకి ఇష్టమైనటువంటి కార్యాలు మాత్రమే చేయాలి అనేటువంటి భయభక్తులతో దేవుని వైపు చూస్తూ ప్రతి విషయంలో దేవుని కృప మనకు అవసరమని ఆయనకు మొర్ర పెట్టుకునేటువంటి ఒక స్థితి. ఎటువంటి సమస్యలే వచ్చినా దేవుడు నా పక్షాన ఉన్నాడు అనేటువంటి గొప్ప ధైర్యము. ఆయనతో నడవడం అనేటువంటిది ఆయనకిష్టమైన మార్గములో మనం నడవడం, ఆయన సేవ చేయమంటే సేవలో బలంగా నిలబడడం, ఆయన చూపించే దారిలోనే నడవడం, మనుష్యుల మాటలకు చెవియొగ్గక దేవుని మాటకు చెవియొగ్గి ఇదిగో నీ వెనకాల వినబడేటువంటి ఆ గొప్ప స్వరము నువ్వెటు వెళ్ళాలి అని నీకు తెలియజేస్తూ ఉంటే ఆ మార్గంలో నడవడమే దేవునితో నడవడం. దేవునితో సహవాసము కలిగి ఉండటము అనంటే ప్రార్థన, స్తుతి ఆరాధన, దేవుని కీర్తించుట, దేవుని వాక్యాన్ని ధ్యానించుట, దేవుని మాటలు అనేకులతో పంచుకోవడానికి సిద్ధపాటు కలిగి ఉండుట. సహవాసం అని చెప్పగానే అందరితో కలుసుకొని వాళ్ళను గురించి వీళ్ళను గురించి మాట్లాడే స్వభావం మీలో ఉన్నట్లయితే ఈ యూదా పత్రికలు అనేటువంటి మాట మీ కొరకే. చదువుదామా? అయితే ప్రధాన దూత అయిన మిఖాయేలు అపవాదితో వాదించుచు మోషే యొక్క శరీరమును గూర్చి తర్కించినప్పుడు దూషించి తీర్పు తీర్చ తెగింపక ప్రభువు నిన్ను గద్దించునుగాక అనెను. మరి మిఖాయేలు దూత అపవాదిని గద్దించడానికి అంటే దూషించడానికి ఆలోచించారు. మరి మీరెందుకు ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు? మీరు దేవుని పిల్లలైతే దేవునికి భయపడరా? మరి ఆయన మీ యజమాని అయితే మీ యజమానికి మీరు భయపడరా? మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అందరితో సమాధానము కలిగి ఉండమంటే మీరెందుకు అందరి మధ్యలో అందరిని గురించి ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు? ఎలా మాట్లాడగలరండి? సహవాసము కలిగి మనము ఉండడానికి సిద్ధపడితే ఆ సహవాసములో మనం దేవుని గురించినటువంటి మహిమ కార్యాలు, దేవుడు మనకు నేర్పించినటువంటి విషయాలు మనం ఇతరులతో పంచుకోవడానికి సిద్ధపడాలి. దేవునికి మహిమార్థమై మనం మాట్లాడాలి. దేవుని ఇష్టమేంటో ఆలోచించి ఆయన చిత్త ప్రకారమైనటువంటి మాటలే మాట్లాడాలి. మరి ఎదుటివారి యొక్క పరిస్థితి ఎలా ఉందో మనకు తెలియదు కాబట్టి దేవుని సన్నిధిలో ప్రార్థించి వెళ్ళి మాట్లాడగలగాలి. మనం అలా సహవాసము కలిగి ఉండి మాట్లాడుతూ ఉన్నప్పుడు దేవుడు చెవియొగ్గి ఆలకిస్తాడు. నిజంగా ఆయన ఉన్నాడు, ఆయన వింటాడు అనేటువంటి ఆలోచన మీకుంటే మీరు ఇతరులకు తీర్పు తీర్చలేరు, ఇతరులను దూషించలేరు, ఇతరులను ఎలా పడితే అలా మాట్లాడుకోను కూడా మాట్లాడుకోలేరు.
దేవునితో సహవాసము కలిగి దేవునికి ఇష్టలుగా జీవిస్తూ దేవుని దీవెన పొందుకుంటూ అనేకులకు మాదిరిగా జీవిద్దాం. God bless you.